ఈరోజు నరేంద్ర మోదీ గారి ప్రభుత్వంలో రాజ్యాంగాన్ని గౌరవిస్తాను. ఒకప్పుడు ఎన్నికలు ఒకేసారి జరిగేవి, అసెంబ్లీ ఇంకా పార్లమెంటు. రాను రాను అసెంబ్లీ వేరే, పార్లమెంటు వేరే జరుపుకుంటూ ఈరోజు దేశం పైన కోట్లాది రూపాయల భారం పడ్డది. అందుకే వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనే ఆలోచన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వానికి వచ్చింది. దీన్ని ప్రజలందరూ కూడా దీన్ని సపోర్ట్ చేయాలి, దీన్ని మద్దతు పలకాలని చెప్పేసి ఈ యొక్క వేదిక ద్వారా మీకు కోరుతా ఉన్నాను. అంతేకాకుండా మిత్రులారా, ఒక మన రాష్ట్రంలో అనేక రాష్ట్రాలు ఉన్నాయి, మన దేశంలో అనేక భాషలు ఉన్నాయి, అనేకమైన సంస్కృతి ఉన్నది మనకు, కానీ అనేక వ్యాపారాలు కూడా ఉన్నాయి. ఒక రాష్ట్రంలో ఒక పన్ను వ్యవస్థ, ఇంకో రాష్ట్రంలో రాష్ట్రంలో ఇంకో పన్ను వ్యవస్థ, ఇంకెక్కడైనా అది ఇంకో వ్యవస్థ. ఈ పన్నులతోని ప్రజలు పన్నులు గట్టి గట్టి సంపాదించిందంతా కూడా ట్యాక్స్లో పోతుంటే, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత వన్ నేషన్ వన్ ట్యాక్స్ అని జిఎస్టీ తీసుకువచ్చి జిఎస్టీ తగ్గించి ఈరోజు సామాన్యుడిలో ఈరోజు వారికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కు, మధ్యవర్తి కుటుంబాలకు ఈరోజు ఊరటగా ఇచ్చినటువంటి ఒక ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, వన్ నేషన్ వన్ ట్యాక్స్. ఈరోజు ఏవైతే రిజర్వేషన్లు తీసేస్తారో తీసేస్తారని చెప్పి కాంగ్రెస్ పార్టీ అంటుందో, ఆ నేపథ్యంలోనే భారతీయ జనతా పార్టీ మహిళలకు ముప్పై మూడు శాతం చట్టసభల్లో రిజర్వేషన్ పెడుతున్నది అనే విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. క్యాస్ట్ పేరు మీద, కులం పేరు మీద దేశాన్ని విడగొట్టే ప్రయత్నం చేసేది Congress party. S C corporations, S T corporations ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో ఈరోజు భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాతనే ఆ ఒక వర్గానికి ఈరోజు న్యాయం జరుగుతూ ఉన్నది. ఈరోజు ఎస్సీ ఒక కమిషన్ చైర్మన్ కానీ ఎస్టీ కమిషన్ చైర్మన్ గతంలో ఎస్సీ ఎస్టీ మాత్రమే ఉంటుండే, రెండు కూడా సపరేట్గా చేసి వాళ్ళకి ఫండ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఐటీడీఏ ద్వారా కేంద్ర ప్రభుత్వం ద్వారా ట్రైబల్ ప్రాంతాన్ని కూడా ఈరోజు ఫండ్స్ ఇచ్చి ఆ ప్రాంతాన్ని డెవలప్ చేసే ప్రయత్నం చేస్తుంది కూడా BJP ప్రభుత్వం మాత్రం. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా పట్టించుకోలేదు ఇవన్నీ. ఈరోజు కేవలం BJP ప్రభుత్వం మాత్రమే ఈ వర్గం గురించి ఆలోచిస్తూ ఉంది. కాబట్టి దేశంలో ఉన్న telangana లో ఉన్నటువంటి బీసీ యొక్క సమాజ సామాజిక వర్గానికి ఎస్సీ ఎస్టీలను కోరుతా ఉన్నాను. ఈ రెండు ప్రభుత్వాలు కూడా గతంలో బిఏ బీఆర్ఎస్, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అందరినీ మోసం చేస్తూ ఉంది. వాళ్ళ సంక్షేమం గురించి ఆలోచించేది కేవలం BJP మాత్రం. ఇరవై ఆరు నవంబర్ నాడు మనకు రాజ్యాంగం మన దేశానికి అందించిన సమయాన్ని దాన్ని మనం కాన్స్టిట్యూషన్ డేగా జరుపుకుంటున్నాం. అది దాని మీద చర్చ కూడా పార్లమెంట్లో జరిగింది. ఆ పార్లమెంట్లో జరిగిన సందర్భంగా అనేక అంశాలు బయటకు వచ్చాయి. కాబట్టి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఇతర పార్టీలను కూడా ఈ యొక్క రాజ్యాంగాన్ని గౌరవించరు. వాళ్ళకి ఎలక్షన్సే, వాళ్ళకి అధికారం మాత్రమే ముఖ్యము, రాజ్యాంగం ముఖ్యం కాదు. కాబట్టి మనందరం కూడా రాజ్యాంగాన్ని కాపాడాలి. సేవ్ the constitution మనము, we will save the constitution, we will protect the constitution, not save only, we will also protect the constitution. Congress party మాత్రమే కాంగ్ కాన్స్టిట్యూషన్ని కిల్ చేస్తుంది. They are going to kill the constitution. B J P is going to protect the constitution.